మునక్కాయ తాళింపు చాలామంది చేసే ఉంటారు కదా, కానీ ఈ విధంగా అయితే ఒక్కసారి ట్రై చేయండి. నేను వేసిన పొడి అయితే హెల్త్ కూడా చాలా మంచిదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మునక్కాయలు చూసారా, లావుగా ఉన్నాయి, అలాగే లేతగా ఉన్నాయండి. మీరు కూడా లేత మునక్కాయలు తీసుకుంటే తాళింపుకైతే చాలా బాగుంటుంది. ఈ పొడి కూడా టేస్ట్ చాలా బాగుందండి, హెల్త్కి కూడా మంచిది. ఒకసారి అయితే ట్రై చేయండి. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ లీలా కామాక్షి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలన్నీ మీ వరకు వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దాం. ముందుగా అయితే మునక్కాయలన్నీ నీట్గా కడిగి మీడియం సైజు ముక్కలండి, ఈ సైజు ముక్కల వరకు కట్ చేసుకునేసి ఒక గిన్నెలో వేసి అవి మునిగే వరకు అయితే నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్నాక మనం తగినంత సాల్ట్ వేసుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. ఇవైతే మూత పెట్టి ఒక 5 నిమిషాలు చూసుకోండి. ఒక 5 నిమిషాలు ఆగాక ఒకసారి అలా చూసుకుంటే మనకు దబ్బ మెత్తబడాలండి. తాకి చూసినప్పుడు ఇలా ప్రెస్ చేసినప్పుడు మెత్తగా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా అయితే ఉడికించుకోకండి. ఇలా మెత్తబడ్డాక తీసి నీళ్ళన్నీ వంచేసుకోండి. నీళ్ళు వంచేసుకొని అవన్నీ అయితే తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు మామూలుగా మనం పొడికైతే వేయించుకోవాలి. ఆయిల్ అయితే చాలా కొద్దిగా వేసుకోండి, ఒక స్పూన్ చాలు. ఒక 3-4 స్పూన్లు వేరుశనగపప్పు వేసుకొని అవి కొంచెం వేగాక తినే శనగపప్పు కూడా ఒక 3 స్పూన్లు వేసుకోండి. వేరుశనగపప్పు కంటే కొద్దిగా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇవి 4 స్పూన్లు వేసుకున్నాను వేరుశనగపప్పు, 3 స్పూన్లు తినే శనగలు, చట్నీ పప్పు అంటాం కదా, ఆ పప్పులు వేసుకున్నాను. ఆ తరువాత ఒక 7 ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. ఎండుమిర్చి మాత్రం మీ కారానికి తగినంత వేసుకోండి. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా. ఇవి వేయించుకున్నాక పూర్తిగా చల్లారనిచ్చి ఎండు కొబ్బరి కూడా ఒక కాలు చిప్ప వేసుకున్నాను. అవన్నీ మిక్సీ పట్టి పొడి చేసి పెట్టేసుకోవాలి. అదే బాండట్లో ఒక 2-3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అంటాం కదా, అవన్నీ వేసేసుకున్నాక కరివేపాకు, అది వేగాక వెల్లుల్లి రెబ్బలు ఒక 6-7 అయితే తీసుకున్నాను. అవి కొంచెం నలగొట్టి వేసుకోవాలండి వెల్లుల్లి రెబ్బలు. అవి కూడా వాడ్చుకున్నాక ఎర్రగడ్డ అయితే ఒక పెద్ద ఎర్రగడ్డ ఒకటి తీసుకొని తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ నేను ముందు సాల్ట్ వేసుకున్నానండి. మనం మునక్కాయ దబ్బల్లో కూడా సాల్ట్ వేసుకున్నాం, అందుకని చూసి కొంచెం వేసుకోండి. ఇందులో వేసుకోకపోతే మనం పొడి చేసుకున్నాం కదా, అందులో అయినా వేసుకోవాలి. నేను పొడిలో సాల్ట్ వేసుకోకుండా ఇప్పుడు వేసుకున్నాను. మీరు ఇప్పుడు కాకుండా పొడిలో అయినా వేసుకోవచ్చండి.
ఇలా ఎర్రగడ్డ కూడా వాడ్చుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసుకొని మునక్కాయలు కూడా ఒక 2-3 నిమిషాలు వాడ్చుకున్నాక కొంచెం పసుపు వేసుకున్నాను కలర్ చేంజ్ కోసం. ఇవైతే మనం ఆల్రెడీ ఉడుకున్నాయి కాబట్టి ఎక్కువ ఎక్కువ సేపు అయితే వాడ్చుకొని అవసరం లేదండి. ఒక 5 నిమిషాలు అవ్వంగానే పొడి వేసేసుకొని ఈ పొడంతా కూడా బాగా కలుపుకోవాలి. నేనైతే ఒక వీడియోలో కూడా చూపించున్నానండి, వంకాయ వేపుడు వీడియోలో. అవిసె గింజలు నేను వేయించి పొడి చేసి పెట్టుకుంటాను. చిటపట్లాడేదాకా వేయించుకొని పొడి చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. తాళింపుల్లో అయితే ఈ అవిసె గింజల పొడి వేసుకుంటాను. అన్నిటికీ మంచిదండి ఇది, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ జెంట్స్కి కానీ ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా మంచిది అవిసె గింజల పొడి. ఇది ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ప్రతి తాళింపుల్లో వేసుకున్నారంటే చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ పొడంతా మిక్స్ అయ్యాక ఒక్కసారి అయితే టేస్ట్ చూసుకొని ఉప్పు అడ్జస్ట్మెంట్ చేసుకోండి. నాకైతే ఒక్క చిటుకు తగ్గినట్టు అనిపించింది. కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టుకున్నామంటే ఒక 2-3 నిమిషాలు మగ్గనిచ్చి కలుపుకొని తీసేసుకోవడమేనండి. తాళింపు అయితే అయిపోయినట్టే. చూసారా, చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా చేసుకోవచ్చు, అలాగే హెల్త్కి కూడా మంచిది. మీరు ఇప్పుడు దాకా ట్రై చేయకపోతే ఈ విధంగా పొడి వేసుకొని ట్రై చేయండి. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేసి చూసి మీకు నచ్చిందా లేదా అని అయితే మీకు ఎలా కుదిరింది అని కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.